ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 3వ అధ్యాయం ఆఖరు వచనం, 30, 31. దేవుడు ఒకడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రం నిరర్ధకము చేయుచున్నామా? అట్లనరాదు, ధర్మశాస్త్రమును స్థిరపరుచుచున్నాము. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చాడు. ధర్మశాస్త్రం లేనప్పుడే సున్నతి ఉంది. అబ్రహాం గారు ఉన్న కాలంలో ధర్మశాస్త్రం లేదు. కానీ ధర్మశాస్త్రం అనే నిబంధన ద్వారా దేవుడు అబ్రహాం గారిని తన వాగ్దాన వారసత్వంలోకి, నీతిలోకి తీసుకొచ్చాడు. అది లేనప్పుడే దేవుణ్ణి నమ్మాడు. దానివల్ల సున్నతి చేయటం వల్ల దేవుణ్ణి నమ్మటం కాదు, సున్నతి లేనప్పుడే దేవుణ్ణి నమ్మాడు. సున్నతి ద్వారా మిగిలిన వారిని నిబంధనలో వారసులుగా చేసి, అబ్రహాం గారికి వారసులుగా చేసి, అబ్రహాం గారికి వారసులుగా చేసి, అబ్రహాం గారి నీతిని బట్టి సున్నతి నిబంధన ద్వారా మిగిలిన వారిని కూడా తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఈ సత్యం దయచేసి గమనించండి. ఒక్క మనుషుడే, ఆదామనే ఒక్క మనుషుడే, అట్లాగే అబ్రహాం అనే ఒక్క మనుషుడే, యేసుక్రీస్తు అనే ఒక్క మనుషుడే. ఆదాము చేసిన పాపం అందరికీ సంప్రాప్తమైంది. మంచోళ్ళు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, అయినా కానీ మరణం వెళ్ళింది మోషే గారి దాకా. అయితే అబ్రహాం గారు దేవునిని నమ్ముట చేత సున్నతి అనే నిబంధన ద్వారా అనేకులు, అబ్రహాము సంతానం ఎంతమంది అయితే సున్నతి పొందుతారో వారందరూ దేవుని బిడ్డలగునట్లుగా అబ్రహాము నీతిని కనపరిచాడు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్క మనుషుడి ద్వారా అబ్రహామును బట్టే సున్నతి ఆచారం ఎవరైతే ఆచరిస్తారో వారందరూ అబ్రహాం యొక్క నిబంధనలకు వచ్చేస్తారు, అబ్రహాం యొక్క ఆశీర్వాదంలోకి వచ్చేస్తారు. అలాగా విశ్వాస మూలముగా సున్నతి గలవారిని, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారా, అంటే యేసుక్రీస్తునందలి పాప క్షమాపణ విమోచన కార్యము ద్వారా వాళ్ళని వీళ్ళని కూడా ఇద్దరిని నీతిమంతులుగా చేసాడు దేవుడు. నీతిమంతుడు కాదు అవునని చెప్పాల్సింది దేవుడు, మనం కాదు. సున్నతి గలవారిని సమానం చేసాడు. ఇష్మాయేలు చనిపోయినప్పుడు తన పితరులతో చేర్చబడి అన్నాడు. కానీ ఇష్మాయేలు మరి జీవితం దైవ సంబంధమైందిగా ఉందా? అందరికీ వ్యతిరేకంగా అతను చేయి ఉండదు అన్నాడు. సున్నతి సంస్కారం చేత అబ్రహాము యొక్క నీతిలోకి వాళ్ళు తీసుకురాబడ్డారు. అబ్రహాం గారిని బట్టి సున్నతి సంస్కారం చేత ఆ నిబంధన బట్టి అబ్రహాం గారి నీతులు తీర్చబడ్డారు. ఇప్పుడు ఎంతమంది అయితే ఈ సున్నతి సంస్కారాన్ని ఇప్పటికీ ఆచరిస్తున్నారో వారందరూ దానిలోకి వచ్చేస్తారు. దాన్ని బట్టి ధర్మశాస్త్రం మూలంగా తీర్పులోకి వస్తారు.
యేసుక్రీస్తునందలి విశ్వాసం చేత మనం తీర్పులో నుంచి బయటకు వచ్చేసాం. వాళ్ళు తీర్పులోకి వస్తారు. ధర్మశాస్త్రం ప్రకారం సున్నత ఆచారాన్ని బట్టి తీర్పు తీర్చబడతారు తీర్పు దినాన. దాన్ని బట్టి వాళ్ళు నీతిమంతులు తీర్చబడితే పరలోకం వచ్చేస్తారు. మనము ఏ ఆచారం ఆచరించకుండానే విశ్వాసము ద్వారా క్రీస్తునందు యేసునందుల విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి నిత్యత్వంలోకి వెళ్ళిపోతున్నాం. ఎంత ధన్యతో అర్థమన్నట్లుగా ఆత్మదేవుడు మన హృదయాల్లో ఈ సత్యమును విప్పునుగాక. Thank you and God bless you.